ఉన్నారేమో ఇక్కడ ఉన్నారేమో, ఇటు నఫరో దిక్కుపోలే. లేడీస్కి చూడదు, లేడీస్కి చెప్పాలి, చెప్పాలి కదా వాళ్ళకి. మీరు ఇటు జరగండి.
సార్, కుర్చీలు.
కుర్చీలు కాదు కానీ జనాన్ని రమ్మని మన వాళ్ళందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు.
లోకల్ వాళ్ళేనా?
లేడే లేడు.
కిరాయికి వచ్చి ఉండేటోళ్ళు లేరా? కిరాయికి వచ్చి ఉండేటోళ్ళు ఉంటారుగా, ఉన్నారా?
సార్. అచ్చా, సౌండ్ సిస్టమ్ ఏమైందాడు? బాల్ బాల్ పోయిందా?
తీసుకొచ్చారు సార్. తీసుకొచ్చారు సార్, పెట్టారు సార్.
ఉద్యోగస్తులు ఆ?
ఉన్నాం సార్.
అంటే సింగరేణియా లేకపోతే బయట బయట?
మున్సిపాలిటీ.
Municipality, collectorate, సింగరేణి.
అందరు ఉన్నారు సార్.
అంటే ఓన్ హౌసెస్ అయినాయి?
Own house sir.
ఆక్యుపై?
లేదు, ఓన్ హౌస్ సార్.
ఓన్ అంతా రిజిస్ట్రేషన్.
బండి ఇది అమ్మాయి బండిలాగా ఉంది. ఆ? ఆ. మేడం ఆర్సీ ఉంటుంది, లైసెన్స్ ఉందా? టూ వీలర్ బండి. రైట్, ఇవన్నీ చూపించి మీ డాక్టర్ పేరు నీది కాదు కదా? అమ్మాయి పేరు నీది స్కూటీయా?
శుభదినం రా, మనకు వచ్చినందుకు మంచి శుభవార్త.
రైట్, లీగల్ కస్టడీలో తీసుకున్నది. దీన్ని మళ్ళా ఇది చేసేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్.
నగర్లోనే ఈ వార్డులో కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. కమ్యూనిటీ పోలీసింగ్. ఈ కమ్యూనిటీ పోలీసింగ్లో దాదాపు ఒక 70 మోటార్ సైకిళ్ళు, ఒక ఐదు ఆరు ఆటోలు, ఐదు ఆటోలు, ఒక రెండు కార్లు చేయడం జరిగింది. ఈ ఉద్దేశం ఏంటంటే, ఈ నక్సల్ ప్రభావిత ప్రాంతాల నుంచి ఎవరైనా మన ఏరియాలో ఎవరైనా వచ్చి ఉన్నారా అని చెప్పేసి ప్రతి ఇంటింటిని సోదా చేయడం జరిగింది. వాళ్ళ డీటెయిల్ కూడా రాసుకొని మీ ఇంట్లో వీళ్ళే ఉంటుండ్రా, వీళ్ళు కొత్త వాళ్ళ ఏందని చెప్పేసి చేయడం జరిగింది. అదొకటిను గాంజా నిర్మూలన కోసం అదొక ప్రోగ్రాం నడుస్తుంది. దాంట్లో కూడా ఇదొక పార్ట్ ఆఫ్ the ఇది. Then ఈ గాంజా నిర్మూలన, గాంజా కూడా ఎవరైనా యూజ్ చేస్తున్నారా, ఎవరైనా చేస్తున్నారా అని చెప్పేసి ఉన్న యూత్ పిల్లలతో మాట్లాడడం జరిగింది. దాని మీద ఈ రోజు కూడా సైబర్ నేరాల మీద కూడా అవగాహన లాగా వాళ్ళందరినీ ఇంటిమేషన్ జరుగుతుంది. ఈ దొరికిన బండ్లందరినీ చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసిన తర్వాత వాటికి డాక్యుమెంట్స్ ఇవన్నీ సరిగా లేకపోతే వాళ్ళ మీద కేసు పెట్టేసి వాళ్ళని పోలీస్ స్టేషన్లో బండిని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం.